హారిక, హారిక, హారిక.
అగో, ఏమైంది? ఏమో కొంపలు మునిగినట్టే పిలుస్తున్నావు.
మా చెల్లి వచ్చిందా ఇంటికి?
మీ చెల్లెనా? ఓ, మీ చిన్నవా బిడ్డనా? వచ్చింది, పోయింది కూడా. అయితే ఏంది ఇప్పుడు?
నువ్వేమనందే పోతుందా?
నేనేమన్నా? నేనేమనలే. ఇంకా మీ చెల్లె వచ్చిందని చాయ్ కూడా పెట్టినా, చాయ్ కూడా తాగకుండా పోయింది. ఏం బాధ గుర్తుకొచ్చిందో అంతగానం మీ గారాల చెల్లెకి?
నువ్వేమనందే పోతుందా? నువ్వేమో అనుంటావు, అందుకనే పోయింది అది.
అవు, నాకు ఇక అదే పనిగా. అయినా నేనేమన్నా? ఓళ్ళన్నా తోడబుట్టిన అన్నదమ్ములకి rakhi కడతారు, నీకెందుకు కట్టుడు అన్న. గది ఇంకే మీ చెల్లెకి ఉన్నంత అంటే సచ్చేంత బాధ.
ఏందే బాగా మాట్లాడుతున్నావు?
కొడతావా? దానికోసం నన్ను కొడతావా?
ఛీ.
దా కొట్టు.
ఏం మనిషి ఉన్నావు నువ్వు అసలు? ఆడదానివేనా నువ్వు? అయినా నాకు సంత ఎక్కేళ్ళు ఉన్నారా, దానికి సంత అన్నమ్మలు ఉన్నారా? చిన్నప్పటి నుంచి ఒక్క కడుపులో పుట్టకున్నా కానీ కలిసి పెరిగినాం మేము. అది రాఖీ కట్టేందుకు వస్తే నువ్వు దాన్ని కట్టనీయకుండా చేస్తావా? అయినా నీకు కూడా అన్నదమ్ములు ఉన్నారు. అది రేపు ఆయనకి పెళ్ళై పెళ్ళం వస్తుంది. రాఖీ కట్ట పోయినప్పుడు అది నిన్ను అట్లా చూస్తే నువ్వు ఊరుకుంటావా?